Pura Local.
Welcome to Pura Local. రికార్డు మార్కును అందుకోలేకపోయినా డిమాండ్ మాత్రం అస్సలు తగ్గలేదు. ఈ డిమాండ్ రాయదుర్గంలోని భూములకు. గత నెలలో నిర్వహించిన వేలంలో ఎకరం భూమి 177 కోట్లకు అమ్ముడుకుపోగా ఈసారి అంతకన్నా తక్కువ ధరే పలికాయి. రాయదుర్గంలోని 4700 గజాల్లో రెండు ప్లాట్లకు తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వేలంపాట నిర్వహించగా 160 కోట్లే పలికింది. వాస్తవానికి గజానికి అప్సైడ్ ప్రైస్ గా 3.10 లక్షలుగా నిర్ణయించారు. అంతకన్నా ఎక్కువ బెడ్ వేయాలని టీజీఐఐసి వేలం డాక్యుమెంట్లో పేర్కొంది. వేలంలో పాల్గొన్న సంస్థల్లో గరిష్టంగా 3.4 లక్షలకు ఓ సంస్థ బెడ్ వేసింది. మొత్తంగా 4700 గజాలకు 160 కోట్లు పలికింది. అంటే ఒక్కో ఎకరం భూమి విలువ 165 కోట్లు మాత్రమే. అయితే ఇప్పుడు వేలంలో గజం భూమికి దక్కిన ధర 2015లో దక్కిన దానికన్నా 4 రెట్లు ఎక్కువ. 2017లో ఇదే ప్రాంతంలోని భూమిని వేలం వేయగా గజం ధర 88,000 పలికింది. ఇప్పుడు మాత్రం 3.40 లక్షలు దక్కింది. అక్టోబర్లో ఇదే ప్రాంతంలోని భూములను వేలం వేయగా ఓ సంస్థ ఎకరం భూమిని 177 కోట్లు పెట్టి మరీ దక్కించుకుంది. ఈసారి కనీసం 200 కోట్లైనా వస్తాయని అంతా భావించారు. కానీ గతంలో వచ్చిన ధర కన్నా 12 కోట్లు తక్కువగానే వచ్చింది. దానికి కారణం ప్రస్తుతం వేలం వేసిన ఈ రెండు ప్లాట్ల మధ్య పెద్ద బండరాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. దీంతో బిడ్లర్లు అంతకన్నా ఎక్కువ కోట్ చేయడానికి ఇష్టపడలేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంతే తప్ప అక్కడ ధర తగ్గలేదని కూడా అంటున్నారు. చాలా మంది వ్యాపారవేత్తలు మంచి బిజినెస్ కారిడార్లోనే ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నారని, అందుకు తగ్గట్టుగానే రాయదుర్గంలో భూములపై ఇన్వెస్ట్ చేస్తున్నారని అధికారులు తెలిపారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.
Pura Local.